చిన్న బిడ్డ మణిదీప్ అని పేరు, చిలకలూరుపేట. గత కొన్ని నెలలుగా 3 నెలల నుంచి తనకి వామిటింగ్ అయ్యేదంట. ఏది తీసుకున్నా సరే, ఫుడ్ తీసుకున్నా కూడా నీళ్ళలాగా వామిటింగ్ అయిపోయేదంట. ఇక్కడ చిలకలూరుపేటలో చాలా హాస్పిటల్స్ చూపించారంట. అలాగే గుంటూరులో కూడా ఎన్నో హాస్పిటల్స్ తిరిగారంట. ఎన్నో హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని స్కానింగ్ చేసినా బాబుకి ఏం లేదని చెబుతున్నారు. కానీ ఆ వామిటింగ్స్ అయితే తగ్గట్లేదంట. ఇంకా విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకించిన దేవుడు తన చిన్న బిడ్డను ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడని, ఆ వామిటింగ్ సెన్స్ పూర్తిగా తగ్గిపోయిందని సాక్ష్యం ఇస్తున్నారు. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు రెబకా. వారిది ఎన్టీఆర్ జిల్లా ప్రాంతంలో ఉంటారు. అన్నని లైవ్లో వీక్షిస్తుంటారు. కొన్ని సంవత్సరాల కిందట, అంటే దాదాపు ఇంచుమించు 1-2 సంవత్సరాల కిందట ఎన్నో అప్పుల సమస్యల్లో ఉండి ఇంకా చావా బ్రతుక అంటున్న పరిస్థితి, తన కుటుంబం అంతా కలిసి చచ్చిపోదామని ఒక తీర్మానముతో ఉన్న వాళ్ళ జీవితం, సమస్యలు, కుటుంబంలో నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, తన భర్త మారు మనసు లేని జీవితం, ఇంకెందుకు కుటుంబం అంతా చచ్చిపోతే బాగుండు అని వారు అనుకున్న పరిస్థితి. కానీ దేవుని మహాకృప ఏంటంటే సెల్ ఫోన్లో వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. మెసేజ్ వస్తే ఆ మెసేజ్ చూద్దామని సెల్ ఫోన్ ఆన్ చేస్తే దాంట్లో ఒక పాట ఉంది. ఆ పాట ఏంటంటే చెమ్మగిల్లు కళ్ళల్లో నాని. ఆ పాట వారిని దర్శించింది. దర్శించి చచ్చిపోదామన్న తీర్మానాన్ని కూడా పక్కన పెట్టి దేవుని కొరకు మేము బ్రతకాలి, సమస్యలన్నీ దేవుడు తొలగిస్తాడు, మా జీవితాల్లో నెమ్మదిని దేవుడు అనుగ్రహిస్తాడని విశ్వాసముతో 2023వ సంవత్సరంలో ఆన్లైన్ ప్రేయర్కి వచ్చారు. ఇక్కడికి ఆన్లైన్ ప్రేయర్లో దేవుడు తన భర్తను దర్శించాడు. తన భర్త మారు మనసు పొంది రక్షింపబడ్డాడన్న ఈరోజు మా కుటుంబం అంతా సంతోషంగా మేము ఉన్నామని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన ప్రార్థన దేవుడు ఆలకించి చేసిన గొప్ప కార్యాలను బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the Lord. గమనించండి, మన మధ్యలో సహోదరి రమాదేవి గారు ఉన్నారు. గుంటూరు ప్రాంతం నుంచి వచ్చారు. అక్కకి గుండెలో బాగా నొప్పి వస్తూ ఉంటే విపరీతంగా హాస్పిటల్ వెళ్ళి చూపించుకున్నప్పుడు అన్ని టెస్టులు చేసి, అమ్మ నువ్వు అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, ఇది స్ట్రోక్కి సంబంధించిన నొప్పి అని చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని చెప్పి చెప్పారంట. అయితే అక్క వాళ్ళ అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఈ హాస్పిటల్ కాదమ్మా, మరొక హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ కూడా అన్ని టెస్టులు చేసిన తర్వాత అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలమ్మా, నీ పరిస్థితి సీరియస్గా ఉంది, ఇదంతా కూడా స్ట్రోక్ వచ్చే పెయిన్, అందుకని అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమన్నప్పుడు అమ్మ తల్లిగారు ఎంతో భయపడి అందరూ కూడా ఇది స్ట్రోక్ సంబంధిత నొప్పేనమ్మా, అర్జెంటుగా హాస్పిటల్ అడ్మిట్ అవ్వమన్నప్పుడు ఆ తల్లి ఏం చేసిందంటే, ఎవరు ఎంత దిగజార్చినా ఎన్ని అవిశ్వాసపు మాటలు మాట్లాడినా నా దేవుడు నమ్మదగిన వాడు, నా దేవుడు నన్ను బాగుపరుస్తాడని అక్కడే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకొని మరలా హాస్పిటల్కి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం యాంజియోగ్రామ్ టెస్ట్ అన్నీ చేసి నీకు ఎటువంటి ప్రాబ్లం లేదమ్మా, ఆ నొప్పి నీకు ఓన్లీ గ్యాస్ వల్లే వస్తుందని చెప్పి మెడిసిన్ ఇచ్చి పంపించారంట. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరి పేరు అక్సా అండి, యనమందల గ్రామం నుంచి వచ్చారు. సహోదరికి 3 సంవత్సరాలు వివాహం అయింది. వివాహం అయిన తర్వాత బిడ్డల కోసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వాగ్దానం ద్వారా వాళ్ళతో మాట్లాడాడంట. మాట్లాడిన కొన్ని నెలకే దేవుడు అద్భుత రీతిలో ఇద్దరి బిడ్డలను ఇచ్చారు. అది కూడా ఇద్దరు కమల పిల్లలు, ఒక బాబుని ఒక పాపని ఇచ్చారంట. దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చారన్న మా జీవితాలు అని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి సహాయం చేసిన దేవునికి మహిమ కలుగును గాక. Praise Lord. సహోదరి పేరు గోపి అండి. తమ్ముడు పనికి వెళ్ళినప్పుడు వాష్రూమ్ కానీ బయటికి వెళ్ళారంట. అప్పటికే 6, 7 ఆ టైం అయింది. తనకి ఏం ఖర్చిందో తెలియదు కానీ కాలికి ఒక ఏదో కుట్టినట్టుగా అనిపించింది. కానీ దాన్ని మామూలుగా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తన కార్యక్రమాలు అన్నీ మామూలుగా అన్నీ చేసుకుంటూనే వెళ్ళిపోయాడు. సుమారుగా మధ్యరాత్రి 12 ఆ టైంలో విపరీతంగా ఒళ్ళు మంటలు, వామిటింగ్ సెన్సేషన్, నోటెమ్మటి నురుగు రావడం కూడా జరిగింది. ఇంకా అప్పుడు ఆ సమయంలో కుటుంబ సభ్యులు చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళారంట. డాక్టర్లు పరీక్ష చేసి ఇది పాము కాటమ్మా, పురుగు కుట్టింది కాదని చెప్పారంట. అప్పటిదాకా తనకి కూడా పాము కరిచిందన్న ఆలోచన కూడా లేదు. డాక్టర్లు పరీక్ష చేసి ఇది రక్త పింజరమ్మ అని చెప్పారంట. మేమైతే ఎటువంటి నమ్మకం చెప్పలేము, మీరు అసలు ఇక్కడ వద్దు, మీరు గుంటూరు తీసుకెళ్ళిపోండి అని ఇక్కడ ఊర్లో ఉన్న హాస్పిటల్లో కొమ్మిన శంకరరావు దగ్గర చూపించినప్పుడు డాక్టర్లు పరీక్ష చేసి చేతులు ఎత్తేసి తీసుకెళ్ళమన్నారు. కానీ వారు విశ్వాసంతో ప్రార్థన చేసి డాక్టర్ గారిని అడిగినప్పుడు ఇక్కడైతే ఉంచుతాం, ట్రీట్మెంట్ చేస్తాం, కానీ మేమైతే నమ్మకం చెప్పలేమన్నారంట. పూర్తిగా చేతులు ఎత్తేశారు. కానీ దేవుని యొక్క మహాకృప, సంఘ ప్రార్థన, దైవజనుల యొక్క ప్రార్థన ఆలకించిన దేవుడు ఇప్పటికీ రోజు రోజుకి క్రమక్రమంగా తగ్గిస్తూ వచ్చారు. రెండో రోజు అయితే పూర్తిగా ఆ ఇన్ఫెక్షన్ కిడ్నీలోకి, ఆర్గాన్స్లోకి వచ్చేసింది. ఇంకా పూర్తి నమ్మకం వదిలేసుకోండి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారంట. డాక్టర్ గారు చెప్పిన కొద్దీ వీరు విజ్ఞాపన చేస్తున్నారు, సంఘం కూడా విజ్ఞాపన చేస్తుంది. దైవజనులు కూడా సంఘంలో ఈ బిడ్డ నిమిత్తం ప్రార్థన చేయించారు. ప్రార్థన ఆలకించిన దేవుడు పూర్తిగా నార్మల్ అయి సజీవ లెక్కలు మా మధ్యకి దేవుడు నడిపించారని చెప్పి సహోదరు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రార్థన ఆలకించి సంపూర్ణ స్వస్థ ఇచ్చి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సహోదరి పేరు జక్రయ్య అండి, చిలకలూరుపేట. తను కరెంట్ పని చేస్తూ ఉంటాడు. కరెంట్ పనికి వెళ్ళినప్పుడు ఆ పని చేస్తూ ఒక వైర్ చేతిలో పట్టుకున్నారంట. ఒక వైర్ ఏమో ఆ సాకెట్లో పెట్టి చేతిలో ఉన్నదని గ్రహింపు లేకనే ప్లగ్ ఆన్ చేశారంట. కరెంట్ షాక్ కొట్టింది. కానీ ఎటువంటి ప్రమాదం కలగకుండా, చిన్న గాయం కూడా కలగకుండా దేవుడు నన్ను కాపాడన్నా, ఆయన పరిశుద్ధ హస్తాలు నన్ను కాపాద, దయచేసి ఎటువంటి ప్రమాదం కాకుండా నన్ను కాపాడాయని చెప్పి సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రమాదం నుంచి కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా,
FirstCry.com. Everything for your little love. From super soft.
Hallelujah.
Praise the lord. సహోదరి పేరు దీవెన, రేపల్లి నుంచి వచ్చిందండి. తను ఇంట్లో నుంచి, అంటే వాళ్ళకి ఇంటి వెనక వైపు సపోటా తోట ఉందంట. ఏదో పని మీద వెళ్ళి సపోటా తోట నుంచి వెళ్ళి ఆ పని చూసుకొని మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చిన తర్వాత కొంతసేపటికి తనకి కళ్ళు తిరగటము, ఏదో ఇది కొంచెం హార్ట్ పెయిన్ వస్తుందో ఏదో అనుమానంగా ఉందంట. ఉండినప్పుడు అప్పటికి టైం గడిచిపోయింది. తీరా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తే, అంటే తన ఇంటి పక్కన వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తే, నీకు పాము కాటేసిందమ్మా అని అన్నప్పుడు, పాము కాటేసింది అని తను మాత్రం అయితే భయపడలేదు. కానీ వేరే వాళ్ళు అయితే మంత్రాల దగ్గరికి వెళ్దాము, అక్కడికి వెళ్దాం అంటే ఏం లేదు, నా దేవుడు ఉన్నాడు అని ఉదయం నుంచి ఇంట్లోనే ప్రార్థనలో గడిపింది. తర్వాత ఆ సాయంత్రం ఉదయం 9 గంటలకు అయింది, సాయంత్రం 7-8 అయినా కూడా తనకు ఎటువంటి ఆ విషయం అనేది ఆ బిడ్డలోకి రాలేదు. ఆ ప్రార్థనలో గడపటము ప్లస్ మొన్న శుక్రవారము మన అజయ్ పాస్టర్ గారు దేవుడు కాపాడాలనుకుంటే సమస్తం ఆయనకి సాధ్యమే, దేవుడు కాపాడుతాడు, ఎటువంటి ప్రమాదాన్ని కాపాడుతాడని ఆ మెసేజ్ తను వింది. విశ్వాసంతో ఆ బిడ్డ ఆ ప్రార్థనలో గడిపింది. విషం అనేది ఆ బిడ్డలోకి రాలేదు. మరి దేవుడు ప్రమాదం నుంచి కాపాడే యేసయ్యకే మహిమ కలుగును గాక. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
Praise the Lord. గమనించండి, సహోదరి పేరు అంజలి, సింగరాయకొండ నుంచి వచ్చింది. బాబుకు వచ్చేసి 2 నెలలు. విపరీతంగా జ్వరం వస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించారంట. చూపించినప్పుడు అమ్మ బాబుకి బాగా నెమ్ము చేరింది లంగ్స్లో, అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని చెప్పి అన్నారంట. రోజుకి ఎంత అవుతుంది అని అడిగితే డాక్టర్ గారిని ఇంచుమించు 10,000 లోపు అవుతుందమ్మా ప్రతిరోజు అని చెప్పి అన్నారంట. అంత స్తోమత మా దగ్గర లేదయ్యా, ఏదన్నా తక్కువ లేదన్నా ఉంటే చూడండి అంటే 10,000 లోపు అయితేనే జరుగుతుంది తనకి ట్రీట్మెంట్, లేకపోతే ఆ బాబు బ్రతకటం కష్టం అని చెప్పి అన్నారంట. అయితే వాళ్ళకి ఇంకా దిక్కుతోచని పరిస్థితి, ఏ రోజు కూలి ఆ రోజు చేసుకుంటేనే ఇల్లు గడవాల్సిన పరిస్థితి. అలాంటిది రోజుకి 10,000 అంటే కష్టం అని చెప్పి ఆ బిడ్డని చేతుల్లో పెట్టుకొని ఏడ్చుకుంటూ ఆ హాస్పిటల్ నుంచి తండ్రి సన్నిధి ప్రాంతానికి చర్చికి వచ్చారంట. వచ్చి ఇక్కడే ఆ బిడ్డని ఇక్కడే పడుకోబెట్టి, బ్రతికిస్తే నీ కొరకు, బ్రతకపోతే తీసేసుకో అని చెప్పి ఇక్కడే మా దగ్గర అయితే అంత స్తోమత లేదని చెప్పి భార్య ఆ భర్త ఇద్దరు కలిసి విశ్వాసం ఉంచి ప్రార్థన చేసి మరలా ఉదయాన్నే ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులన్నీ చేయించినప్పుడు బిడ్డకు ఎటువంటి ప్రమాదం లేదమ్మా, బిడ్డ క్షేమంగా ఉన్నాడు, మందులు వాడితే చాలని చెప్పి సాక్ష్యం ఇచ్చారంట. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
భక్తిహీనులైన వారితో బ్రతుకుట కంటే.